హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి semiya dosa. మనం ఎప్పుడు dosa చేయాలన్నా ముందు రోజే బియ్యం పప్పులు నానబెట్టుకోవాలి కదా. ఇలాంటి పనేం లేకుండా సేమియాతో dosa చేయండి. అప్పటికప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం రెగ్యులర్గా చేసే దోశల కంటే కూడా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా సేమియాని యాడ్ చేసుకొని చిన్న మంట పైన ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయకూడదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మనకి సేమియా అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక ప్యాన్లో నుంచి తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని బొంబాయి రవ్వని కూడా చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. రంగు మారి మనకి రవ్వ అంతా చక్కగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి నాలుగు ఎండుమిర్చిని తీసుకొని చిన్న మంట పైన మిర్చి వేగేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని చిన్న కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండించుల అల్లం ముక్కని పొట్టు తీసి కట్ చేసి యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాక మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటాలు రవ్వ అంతా మెదిగేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ సేమియాలోకి వన్ టీ స్పూన్ దాకా మైదాని యాడ్ చేసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఈ బొంబాయి రవ్వ టమాటో మిశ్రమం ఉంటుంది కదా, ఈ మిశ్రమం కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ సేమియాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ సేమియా కూడా ఈ రవ్వలో కలిసి నానితేనే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియోలో చూస్తున్నారు కదా, కలుపుతుంటే కొంచెం గట్టిగానే ఉంది. ఇందులోకి మరొక ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ సేమియా అంతా కూడా వాటర్ని పీల్చేస్తుంది కదా. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనం వేసిన వాటర్ కూడా కొంచెం ఇంకిపోయాయి. మరొక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా గంటజారుగా ఉంటేనే మనకి దోశలు వేయడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా dosa పెనం తీసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ చల్లుకొని ఒక క్లాత్తో తుడిచేసి ఇలా దోశను వేసేసుకోవాలి. మనం ఈ దోశలు వేసేటప్పుడు రెగ్యులర్ దోశల కన్నా rava dosa వేస్తాం కదా, అలా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. Dosa వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని చిన్న మంట పైన కుక్ చేసుకుంటేనే మనకి ఈ దోశలు క్రిస్పీగా వస్తాయి. మనం దోశలు వేసుకునేప్పుడు వన్ టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఉల్లిపాయతో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా అప్లై చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తం దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. చిన్న మంట పైన కుక్ చేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. మన రెగ్యులర్ dosa కంటే ఈ rava dosa, semiya dosa చేసినప్పుడు ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే దోశలని కాల్చుకోవాలి. అలా కాలుస్తేనే మనకి క్రిస్పీగా వస్తాయి. అంతే అండి, semiya dosa రెడీ అయిపోయినట్లే. మనం రెగ్యులర్గా చేసే దోశలకైతే పప్పులు, బియ్యం అన్నీ నానబెట్టుకొని ముందే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇంట్లో వాళ్ళు కూడా బా ఈరోజు కూడా దోసేనా అనకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పల్లి చట్నీ అయినా కాదు, ఏ చట్నీతో అయినా సరే తినేసేయచ్చు, అంత రుచిగా వస్తాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.